सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఔరంగజేబుకు సంబంధించి మనం అనేక అనేక అంశాలు చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగానే తాజాగా మరొక అంశాన్ని చెప్పబోతూ ఉన్నాను. మనందరికీ తెలుసు, ఔరంగజేబు కన్న తండ్రి షాజహాన్ను, అదేవిధంగా రక్తం పంచుకు పుట్టినటువంటి అన్నగారు దారాషికో మొదలైనటువంటి సోదరుల్ని, కట్టుకున్న భార్యను, కన్న కొడుకుల్ని, కన్న కూతుర్ని, ఈ విధంగా మూడు తరాల వాళ్ళను కూడా ఏ విధంగా హింసించాడు, వేధించాడు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో వాళ్ళ చావులకు కారణమయ్యాడు అని మనందరికీ తెలుసునండి. అంతటి క్రౌర్యం కలిగి ఉన్నటువంటి వాడు తన యొక్క గురువును, అంటే చదువు చెప్పినటువంటి గురువును గౌరవిస్తాడు అని కానీ, గురువును పూజిస్తాడు అని కానీ, గురువు యొక్క మార్గదర్శనంలో నడిచిన వాడై గురువుకు ఘనమైనటువంటి సన్మానాలు చేస్తాడు అని కానీ మనం ఏ విధంగా అనుకుంటాం? ఏ మాత్రము అనుకునే అవకాశమే లేదు. చరిత్రలో కూడా అదే జరిగిందండి. ఏమి జరిగిందో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఔరంగజేబు తన గురువుకు చేసినటువంటి సన్మానం ఏ విధంగా ఉందో చూడండి. పోతాడా? గురుదక్షిణగా మంచి మున్సబీ అయినా ఇవ్వకపోతాడా? ఓ మోస్తరు జాగీరు ఇచ్చినా కూడా తన బ్రతుకు సుఖంగా వెళ్ళిపోతుంది కదా అని ఎంతో ముచ్చటపడ్డాడు. ముచ్చటపడి ఆ ఆశతోనే తాను ఉన్నటువంటి కాబూల్ నుండి రెక్కలు కట్టుకుని మరీ ఢిల్లీలో రివ్వున వాలాడు. రాజాస్థానంలోకి నేరుగా వెళ్ళి రాజపరివారంలో అందరినీ పలకరిస్తూ కలివిడిగా తిరిగేస్తూ చక్రవర్తి నుండి పిలుపు కోసం, అందుకోబోయేటటువంటి బహుమానం కోసము ఎదురు చూడసాగాడు. చక్రవర్తి స్థానంలో వేరే ఎవరైనా ఉంటే అతడి పని సులువుగా అయ్యేదే. ఎంతైనా తనకు చదువు చెప్పినటువంటి పెద్ద మనిషి ఆశపడి వచ్చాడు. మున్సబీలు జాగీర్లు ఇవ్వడం ఒకవేళ ఇష్టం లేకపోతే కనీసం మంచి బట్టలిచ్చి కాసిన్ని డబ్బులైనా చేతిలో పెట్టి ఇంకో ఇంకో రాజైతే మర్యాదగా పంపించేవాడే. దానికి మనస్సు ఒప్పకపోతే కడుపు నిండేలాగా కనీసం నాలుగు మంచి మాటలైనా పలికి సాదరంగా సాగనంపేవాడే. కానీ ఇతగాడు ఔరంగజేబు కదా, అందరిలాంటి వాడు కాదు. తన చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి ముల్లాషాను మూడు నెలలు చూసి చూడనట్టుగా వదిలివేసి ఉపేక్షించి చివరికి ఒకరోజు ముసలి మాస్టార్ని తన సన్నిధికి పిలిపించాడు. పరుగున వచ్చినటువంటి అయ్యవారికి సభాసదులందరూ కూడా చూస్తూ ఉండగానే, వింటూ ఉండగానే భేషైనటువంటి క్లాసు తీసుకున్నాడు.
ఏమి చెప్పాడు అన్నది ఆ కాలంలో మొఘలు దర్బారులో వైద్యుడుగా ఉన్నటువంటి ఫ్రాన్కోసిస్ బెర్నియర్ సుప్రసిద్ధమైనటువంటి తన Travels in the Mughal Empire గ్రంథంలో నూట యాభై ఐదవ పేజీ నుండి నూట అరవై ఒకటవ పేజీ వరకు ఏడు పేజీల పాటు ఏకరువు పెట్టాడు. సారాంశం ఏమిటి అనంటే కనుక, ఏమయ్యా ముల్లాజీ, ఎందుకొచ్చావు? నేను నీకు జాగీర్లిచ్చి సన్మానించాలా? ఏమి ఉద్ధరించావని? నాకు పనికొచ్చే చదువు ఏమి చెప్పావని? దేశాల గురించి, అక్కడి పరిస్థితుల గురించి, ఆయా రాజుల గురించి, వారి బలాబలాల గురించి నువ్వు చెప్పిందంతా కూడా తప్పేనాయే. రాజన్న వాడికి ఎన్నో భాషలు తెలియాలి కదా, నాకు అరబిక్ తప్ప మరొక భాష నేర్పావా? రాజకుమారుడు ఎన్నో విషయాల్లో ఆరి తేరాల్సి ఉండగా నువ్వు నాకు గ్రామరు తప్ప మరో సబ్జెక్టే చెప్పలేదు. ఊరి వాచాలుడా, ఈ సంగతి చెప్పు. రాజుకు ప్రజలకు మధ్య సంబంధాలు అలాగే విధులు ఎలా ఉండాలి అన్న అతి ముఖ్య వివరమైన నువ్వు నాకు నేర్పావా? నేను ఏదో ఒకనాటికి కత్తిపట్టి నా సోదరులతో సింహాసనం కోసం పోరాడాల్సి వస్తుంది అని నీకు తెలియదా? తెలుసు కదా. యుద్ధాలు ఎలా చేయాలో కనీసం నువ్వు బోధించావా? అదృష్టం కొద్దీ నీకంటే తెలివైన వారిని తరువాతి రోజుల్లో సంప్రదించాను కాబట్టి బ్రతికిపోయాను. పో పో, నీ ఊరికి వెళ్ళిపో. నువ్వు ఎవరో ఏమయ్యావో ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పేసి పంపించాడండి. ఇటువంటి గొప్ప సత్కారం, ఇటువంటి గురు సత్కారం ప్రపంచ చరిత్రలో బహుశా ఇంకా ఏ ప్రభువు చేసి ఉండడు. ఇదండి ఔరంగజేబు తనకు చదువు చెప్పినటువంటి గురువుకు చేసినటువంటి సన్మానం, సత్కారం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ వంటి మహావాక్యాలు, వేదవాక్యాలు. అలాంటివేవైనా ఇదే గురువు చిన్న వయస్సులో ఔరంగజేబుకు బోధించి ఉంటే కనుక పరిస్థితి ఎలా ఉండేదో తెలియదు. అలాంటి వాక్యాలు అసలు వాళ్లకు ఉన్నాయో లేదో కూడా తెలియదు. నాకు తెలిసైతే లేవు. ఎవరినీ కూడా దైవ సమానంగా భావించడం అనేది అబ్రహామిక్ మతాలు ఒప్పుకోవు. కావున వీళ్ల మతంలో కూడా ఉండేటటువంటి అవకాశం లేదు. షాజహాన్ ఏ విధంగా అయితే పోతూ పోతూ తన కొడుకును ఉద్దేశించి కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వటం లేదు, హిందువులే మేలు కదా, చనిపోయినటువంటి పితరులకు కూడా తర్పణాల పేర్లతో నీళ్లు వదులుతారు, తద్దినాల పేర్లతో భోజనాలు పెడతారు, బ్రతికి ఉండగా నువ్వు నాకు చూపిస్తూ ఉన్నటువంటి నరకం మాత్రం చాలా ఘోరమైనది అని చెప్పి షాజహాన్ ఏ విధంగా నిష్ఠూరమాడాడో ఈ గురువు కూడా ఆ మహావాక్యాలు మనకు కూడా ఉండి ఉంటే, నేను కూడా ఔరంగజేబుకు బోధించి ఉంటే ఎంత బాగుండేదో కదా. ఆచార్య దేవోభవ అనే వాక్యం కనుక మనకు ఉండి ఉంటే ఔరంగజేబు నన్ను దైవ సమానంగా పూజించి ఉండేవాడు కదా అని భావించి ఉండకపోతాడా? తప్పక మీ మీ అభిప్రాయాన్ని మీరు తెలియజేయండి. స్వస్తి.